మొన్ననే పార్లమెంట్లో బడ్జెట్ సమావేశాలు చూసాం మొదటి రోజు రోజు శనివారం అయినా కూడా బడ్జెట్ ప్రవేశపెట్టడం ఎందుకంటే ఒకటో తారీఖు బడ్జెట్ ప్రవేశపెట్టాలనేది ప్రభుత్వ నిర్ణయం శనివారం అయినా కూడా బడ్జెట్ ప్రవేశపెట్టడం బడ్జెట్లో ఈసారి అంశాలు చూస్తే ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబాలకి పేదలకి పెద్ద ప్రోత్సాహం ముఖ్యంగా ఈ ప్రాంతానికైతే మత్స్య కార్మికులకి చాలా ఉపయోగకరమైన ప్రయోజనకరమైన స్కీమ్స్ వచ్చాయి అలాగే మన ప్రాంతానికైతే మననే ప్రధానమంత్రి గారు ఫౌండేషన్ చూసాం ఎన్టీపీసీ హైడ్రోజను అనకాపల్లి ఫార్మా ఎస్సీ అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆర్సిల్ మెటల్ స్టీల్ ప్లాంటు మన విశాఖపట్నం స్టీల్ ప్లాంటు రివైవల్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ కూడా ముఖ్యంగా అనకాపల్లి నియోజకవర్గానికి సంబంధించినవి అదే కాకుండా రోడ్స్లో చూస్తే అటు రాష్ట్ర ప్రభుత్వంలో కానీ ఇటు కేంద్ర ప్రభుత్వంలో కానీ మనకి కొత్తగా మాడుగుల చోడవరం కనెక్ట్ అయ్యి పాడేరు వరకు కూడా ఆ రోడ్డును తీసుకెళ్లేదానికి ఒక నేషనల్ హైవేకి డిపిఆర్కు ఇవ్వడం అనకాపల్లి టు రాజమండ్రి సిక్స్ లైను శాంక్షన్ చేసి టెండర్ స్టేజీలకు రావడం స్టేట్ గవర్నమెంట్లో కూడా ఏదైతే అయితే ఎన్డీబీలో న్యూ డెవలప్మెంట్ బ్యాంకులో పిలిచిన రోడ్లన్నీ కూడా స్టార్ట్ కావడం ఈ ప్రాంతానికి ఒక పక్క రైల్వేస్ ఉండే ప్రాజెక్టులన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటూ రైల్వే కూడా మనం చూసాం జోన్ ప్రకటించేది కాకుండా ఈ హైదరాబాద్ నుంచి జోన్ తీసేసి ఆ ప్రాంతం నుంచి ఉండే అన్నీ కూడా ఈ జోన్కి ఇవ్వడము జోన్ శాంక్షన్ కావడము అన్నీ కూడా ఈ కూటమి ప్రభుత్వంలో ఏదైతే మనం ఎలక్షన్లో మాట చెప్పామో డబుల్ ఇంజన్ సర్కారు వస్తే ఈ పనులన్నీ చేసేదానికి చులువుగా ఉంటుందని ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి సర్వనాశనం చేసిన ఆంధ్రప్రదేశ్ని ఏ విధంగా కాపాడుకునేదానికి ప్రధానమంత్రి గారు ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేకంగా శ్రద్ధ వహించి ఇక్కడ డెవలప్మెంటు ప్రజలకు ఒక పక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంటు ఇంకొక పక్క ఈ బడ్జెట్లో ఏ విధంగా ఆంధ్రప్రదేశ్కు మేలు జరుపుకున్న మన రాష్ట్రంలో దాదాపు వెయ్యి కిలోమీటర్లు సముద్ర తీరం ఉంది ఆ సముద్ర తీరానికి ఎక్కువ మత్స్య కార్మికులు ఉన్నారు ఈ ఈ మత్స్య కార్మికులకి ఈ బడ్జెట్ లో ఎక్కువ ప్రోత్సాహం కలగడం రైతులకి మధ్యతరగతి